ఓం శ్రీ మాత్రే నమః. vaarahi అమ్మవారిని నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా vaarahi అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే vaarahi అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో అమ్మవారికి మనం ఎన్నో రకాల మంత్రాలు కానివ్వండి, బీజ మంత్రాలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, పరిహారాలు ఇలాంటివన్నీ చేస్తూ మంచి మంచి ఫలితాలను పొందుతూ ఉన్నాం కదా. అలాగే మొన్న పౌర్ణమి రోజు పెట్టిన పరిహారం మేము చూడలేదండి, ఆ పరిహారాలు చేస్తే మాకు మంచి ఫలితం వచ్చింది, కానీ మొన్న చూడలేకపోయాము అనుకున్న వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయండి. అలాగే పౌర్ణమి రోజు చూసి పూజ చేసుకోలేని వాళ్ళు ఈ పరిహారం అనేది చూడలేకపోయినా ఏదైనా మాకు ఆ పౌర్ణమి శక్తి అనేది మాకు దక్కాలంటే ఒక అద్భుతమైన ఏదో ఒక పరిహారం కానీ mantram కానీ చెప్పండి అని చెప్పి అడిగారండి. తప్పకుండా చెప్తానండి. మీరు పూజ చేసుకోలేకపోయినా అలాగే పరిహారం అనేది చేసుకోలేని వారి కోసం ఒక mantram హోరా టైంలో చేస్తున్నాం కదా, ఆ mantram మీరు ఈరోజు నైటు, ఈ రోజు కూడా ఒక అద్భుతమైన ఒక శక్తివంతమైన రోజు అండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం, ఆదివారం, మంగళవారం ఇటువంటి రోజుల్లో కూడా ఈ రోజు కూడా ఒక మంచి అద్భుతమైన రోజు అన్నమాట. ఈ రోజున హోరా టైం అంటే సాయంత్రం 8 నుంచి 9 గంటల లోపు వచ్చే హోరా టైము అనేది ఈ మంత్రాన్ని మనం కనుక 9 సార్లు మనం చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీరు ఎటువంటి ఏ పనైనా కానివ్వండి, ఎటువంటి బాధలో ఉన్నా కానివ్వండి, మీరు ఏది తలుచుకున్నా సరే వెంటనే జరగాలి. అటువంటి పౌర్ణమిలో చంద్రుడు ప్రకాశిస్తున్న అంతటి వెలుగు అనేది మా జీవితాల్లో రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుని ఈ మంత్రాన్ని మీరు 9 సార్లు కానివ్వండి, లేదంటే ఒక 11 సార్లు కానివ్వండి మీరు చెప్పుకున్నట్లయితే, అలాగే మీకు రోజు చెప్పుకుంటున్నట్లయితే నొట్టిడైపోతుంది. ఇది చాలా ఈజీ అయిన మంత్రమే. ఈ మంత్రాన్ని కనుక బీజాక్షరాలతో కూడిన ఒక శక్తి, ఒక పెద్ద శక్తివంతమైన ఈ యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు నిద్రపోయే ముందు కావచ్చు, మీరు ఏదైనా బయటికి పని మీద వెళ్ళేటప్పుడు కావచ్చు, ఈ మంత్రాన్ని మీరు ఒక 9 సార్లు అనుకొని బయలుదేరినా కానీ, మీరు ఏ కార్యం తలపెట్టినా, ఎటువంటి పని అనేది మీరు మొదలుపెట్టినా మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మీ జీవితంలో ముందు ముందు కూడా చాలా చాలా అద్భుతాలు అనేవి జరిగాయి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది మేము లేట్గా చూసామండి అంటే పర్వాలేదండి. మనం ఏదైనా కానీ చూడకపోయినా సరే తర్వాత రోజైనా కూడా హోరా టైంలో, అంటే హోరా టైం అనేది ఒక శక్తి అనేది ఉంటుందండి. ఆ టైంకి 8 నుంచి రాత్రి 9:30 లోపల, రాత్రి 8 నుంచి 9:30 లోపల ఆ హోరా టైంలో మనము ఏ మంత్రమైనా, ఏ బీజ మంత్రమైనా, ఏ ఏంజల్ నెంబర్స్ అయినా ఆ టైంలో కనుక చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితం, మంచి రిజల్ట్, మంచి సక్సెస్ అనేది మనకి ఇస్తుంది. అమ్మవారి mantram ఏ మంత్రమైనా ఒక శక్తివంతమైన మంత్రమేనండి. మనం బాధల్లో ఉన్నా కానీ, కష్టంలో ఉన్నా కానీ అమ్మవారు తీరుస్తారన్నమాట.
మనకు కర్మ అనేది ఉంటుందండి. ఆ కర్మ మనం అనుభవించే తీరాలి. ఆ మిగిలిన టైం అనేది అమ్మవారు మనల్ని రక్షిస్తారు, చూసుకుంటారు. కాబట్టి ఈ యొక్క మంత్రంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఒక శక్తివంతమైన మంత్రం అనుకోవచ్చు. ఆ మంత్రాన్ని కూడా మీరు హోరా టైంలో కనుక చేసినట్లయితే మంచి సక్సెస్ని ఇస్తుంది. కాబట్టి ఆ మంత్రాన్ని తప్పకుండా మీరు ఒక 11 సార్లైనా 9 సార్లైనా మీరు వీలు పడ్డప్పుడేం చెప్పుకోండి. లేదు మేడం, మేము మనకు వజ్రఘోషం అనే మంత్రాన్ని ఎంత మంచి పేరు తెచ్చిపెట్టింది, ఎంత సక్సెస్ని ఇచ్చిందో మనకు తెలుసండి. అందరు కూడా చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు, చాలా మాకు మేము అనుకున్న కోరికలు నెరవేరాయి మేడం అని. సో ఆ విధంగానే నేను కూడా ఈ యొక్క మంత్రాన్ని చెప్తున్నాను. ఆ టైంలో చూడలేని వాళ్ళు పౌర్ణమి రోజు ఒక mantram పెట్టాను, ఆ రోజు చూడలేని వారు కూడా ఈ యొక్క మంత్రాన్ని అదే విధంగా చూడొచ్చు, ఈ రోజు కూడా చేసుకోవచ్చు. అమ్మవారికి ఎన్నో మనము ఇష్టమైనటువంటి రోజుల్లోనే పెడుతుంటాము, కానీ మాకు ఆ టైంలో కుదరలేదు, మాకు సెలవు టైంలో చేసుకుంటున్నామంటే కనుక ఈ రోజు మీరు చేసుకోండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుందండి. కాబట్టి ఆ మంత్రం ఏంటి అంటే మన స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి ఒకసారి.
ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం క్లీం సౌం vaarahi వస్య వస్య స్వాహ. ఇంకొకసారి చెప్తాను చూడండి. ఓం ఐం క్లీం సౌం vaarahi వస్య వస్య స్వాహ. అంతేనండి. ఎంతో మనకి ఒక అద్భుతమైన మంత్రం అన్నమాట. ఈ బీజాక్షరాలతో కూడిన ఈ అద్భుతమైన మంత్రాన్ని మీరు ప్రతిరోజు 9 సార్లు లేక 11 సార్లు పఠించండి. తప్పకుండా మీ జీవితాలలో పౌర్ణమి చంద్రుడు ఎంత ప్రకాశవంతంగా వెలుగుతాడో అంతటి వెలుగనేది మీ జీవితాల్లోకి అమ్మవారు తీసుకొస్తారు. అదే ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుంది, మంచిగా ఉపయోగపడుతుందని చెప్పాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై vaarahi మాత.